Friends, welcome back to channel. Friends, KNRUHS అనగా Kaloji Narayana University of Health Sciences 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి బీఎస్సీ నర్సింగ్ ఏదైతే ఉందో, సో దీనికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లో భాగంగా మనకు చూసే కనుక next after final merit list release అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి సో WEB OPTIONS release అవ్వాలన్నమాట. సో యాక్చువల్గా 28th రోజున మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చింది. వెంటనే మనకి WEB OPTIONS అనేవి నెక్స్ట్ డేనే స్టార్ట్ అవ్వాలి. సో వేరాజ్ అలా అవ్వకుండా ఇప్పుడు మనకి ఏంటి అంటే కొంచెం టైం అయితే తీసుకుందనమాట. సో 31st అయిపోయినది, ఫస్ట్ అయిపోయినది, 1 నవంబర్ అయిపోయింది, 2 నవంబర్ అయిపోయింది, ఇవాళ థర్డ్. సో ఇవాళ మనకి ఎప్పుడు WEB OPTIONS ఎప్పుడు స్టార్ట్ అవుతాయన్నా అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక, సో ఇవాళ అయితే మనకైతే అప్డేట్ అయితే రావచ్చు. సో మోస్ట్లీ సో చూద్దాం ఒకసారి అయితే ఇవాళ అయితే వస్తుందని చెప్పేసి అని అంటే మనకి అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లైక్ వాళ్ళ దగ్గర యూనివర్సిటీ వాళ్ళ నుంచి వచ్చింది, బట్ అంతగా అఫీషియల్ కాదనమాట. సో ఎందుకంటే మనకి అక్యురేట్గా చెప్పారు, సో 2 డేస్ బ్యాకే వస్తుందని చెప్పేసి అన్నారు, బట్ ఇంకానైతే రాలేదు. సో ఇవాళ కూడా వాళ్ళైతే వస్తుందని చెప్పేసి అంతే అన్నారు. సో మండే రోజు, సో 3 నవంబర్ రోజున చూడాలి. అండ్ అదేవిధంగా దాంతోపాటు మళ్ళీ ఏంటంటే మనకి corrigendum to final merit list release చేసే అవకాశం ఉంది ఇంకొకటి. సో అది ఎందుకు అంటే ఇంకా కొంతమంది నేమ్స్ అయితే అందులో ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనైతే వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. సో అది కూడా ఎంతవరకు నిజమో చూడాలి మనం అది కూడా. సో ఎందుకంటే ఇంకొంతమంది కూడా యాడ్ అవ్వచ్చు ఈ యొక్క final merit list, I mean అంటే WEB OPTIONS ఇవ్వడానికైతే వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే అవ్వచ్చు అనమాట. సో వన్స్ మనం అయితే ఇవాళ చూద్దాం, ఇవాళ ఈవినింగ్ వరకు అయితే మోస్ట్లీ అయితే రావచ్చు. సో వచ్చిన వెంటనే వీడియో అయితే చేస్తాను. ఈ లోపు అయితే డెఫినెట్గా ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటి అంటే మీకు మీ యొక్క బీఎస్సీ నర్సింగ్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో, సో వీటిపైన ఇంట్రెస్ట్ ఉందో ఏంటి అనేది ఒకసారి అయితే ఒక పెన్ పేపర్ తీసుకొని రాస్తూ ఉండండి. ఫస్ట్ మీరు ఈ యొక్క గవర్నమెంట్ కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలన్నమాట. ఇందులో మళ్ళీను సో మీకు ఏదైతే దగ్గరగా ఉంటుంది, సో ఏదైతే బాగుంటుంది, ఏదైతే హైదరాబాద్ రీజియన్లో ఉంది అది చూసుకోండి. సో మీ రీజియన్, మీ యొక్క డిస్ట్రిక్ట్లో, మీ యొక్క దగ్గర డిస్ట్రిక్ట్లో ఏది ఉందో అది చూసుకోండి. ఎందుకంటే మీకు కన్వీనియంట్గా ఉంటుంది కదా, లైక్ వెళ్ళనికి రానికి పోనీకి దాని దీనికి. సో అండ్ అదేవిధంగా నెక్స్ట్ వీటి తర్వాత హైదరాబాద్లో కొంతమంది ఏమనుకుంటారంటే గవర్నమెంట్ కాలేజ్ వచ్చేసి హైదరాబాద్లో చేస్తే బాగుంటుంది, జాబ్ స్కోప్ కూడా నెక్స్ట్ అప్కమింగ్ డేస్లో ఫ్యూచర్ బాగుంటుంది, నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. So post I mean MSc చేయాలి అండ్ అదేవిధంగా ఏదైనా పెద్ద హాస్పిటల్లో వర్క్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే, so you can opt in Hyderabad region only. ఓకేనా? హైదరాబాద్లో ఉన్నటువంటి కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఏది గవర్నమెంట్. ప్రైవేట్ వరకు వచ్చి చూస్తే కనుక నేను ఈ యొక్క ప్రైవేట్ పైన ఒక స్పెషల్ వీడియో చేస్తాను, టాప్ కాలేజ్ ఏంటి అని చెప్పేసి. మనం గత 4-5 ఇయర్స్ నుంచి చేసుకుంటూ వచ్చినాం. సో మంచి రిజల్ట్ అయితే వచ్చింది, చాలా మంది అయితే ఖుషి అయినారు. సో నాకు వచ్చేసి ఒక మంచి కాలేజ్ చూపించినావు అన్న, లైక్ హైదరాబాద్లో టాప్ కాలేజ్ ఇవి, చాలా చాలా హెల్ప్ అయితే అయింది అని చెప్పేసి చాలా మంది కామెంట్ చేశారు. కావాలంటే మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుకోండి, దాని కింద కామెంట్స్ అయితే చూసుకోండి. ఓకేనా? సో 37 గవర్నమెంట్ కాలేజ్ ఉన్నాయి, 110 ప్రైవేట్ కాలేజ్ అయితే ఉన్నాయి. ఈ యొక్క 110 ప్రైవేట్ కాలేజ్లో టాప్ మోస్ట్ కాలేజ్ ఏంటి? సో మనకి చూసే కనుక అపోలో ఉంది, యశోద ఉంది, కేర్ ఉంది. సో ఇలా ఉన్నాయన్నమాట మనకి కాలేజెస్.
సో చూడాలి మనం ప్రతి ఒక్కటి వన్ బై వన్ అయితే చూసుకుంటూ రావాలి. ఏవి అంటే అన్ని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూస్తే మనకి కిమ్స్ ఉంది, ఓకే. సో యశోద ఉంది, అపోలో ఉంది, కేర్ ఉంది. సో ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఒకటి ఒకటి ఇది టాపా, ఇది టాప్. ఇప్పుడు యశోద, అపోలో ఇవి రెండింటికి ఏది టాప్ వస్తుంది అని చెప్పేసి మీకు తెలియదు అనమాట. ఓకేనా? సో ఇప్పుడు కేర్, కిమ్స్, అపోలో, యశోద ఇంకా మిగతావి, సో ఏవి టాప్ వస్తే మీకు తెలియదు అనమాట. అన్ని టాప్ అయినా అని చెప్పేసి అనుకోవచ్చు. సో అందుకొరకి దానికంటూ ఒక ప్రణాళికబద్ధంగా మనమైతే వీడియోస్ చేసుకుందాం. So once web options open అయినాయి అని అనిపిస్తే మనమైతే ఆ యొక్క కార్యక్రమాన్ని అయితే మనం స్టార్ట్ చేసేద్దాం. కానీ ఈ లోపు అయితే గవర్నమెంట్ కాలేజ్కి పక్కా ప్రతి ఒక్కరైతే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. సో తర్వాతే ప్రైవేట్ కాలేజ్కి. ఓకేనా? సో అదైతే గుర్తుపెట్టుకో. ఎందుకంటే సో ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్ అంటే ఓన్లీ నర్సింగ్ కాలేజే ఉంటాయి. ఓకే, నర్సింగ్ ఆర్ పారామెడికల్ రెండు కలిపేసి ఉంటాయి. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గరికి వచ్చి చూస్తే కనుక, గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ దగ్గరికి వచ్చి చూస్తే కనుక ఇవి medical colleges, mostly medical colleges ఉంటాయి కాబట్టి సో క్లినికల్ ఎక్స్పోజర్కి మీరు ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతారనమాట. సో చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను అందుకే ఇది రికమెండ్ చేస్తున్నాను. ఓకేనా? So that's okay. So web options అయితే ఇవాళ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వన్స్ రాగానే నేను మీకు అయితే ఇన్ఫార్మ్ చేస్తాను. సో మీరు కూడా ఈ విధంగా అయితే చెక్ చేస్తూ ఉండండి. వచ్చిన వెంటనే నాకు కూడా ఇన్ఫార్మ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి. సో మనమైతే నెక్స్ట్ మళ్ళీ మరొక అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching to our channel. Thank you for watching this.